హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ అయితే వ్లాగ్ ఏమో షూట్ చేయలేదండి. అండ్ ఈరోజు వచ్చేసి మండే రోజు. ఇంకా మార్నింగ్ నుండి ఏం షూట్ చేయలేదు. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది. నేనైతే షాప్కి అయితే రెడీ అయిపోయి ఇంకా షాప్కి వెళ్తున్నాను. ఇంకా నిన్న సండే కదా, ఇంకా ఫుల్ హెడేక్ అనమాట. తలస్నానం చేస్తే మనకి ఎవరికే ఉండదు కదా ఫుల్ హెడేక్. దాంతోనైతే నైట్ అయితే ఇక ఫుల్ ఆయిల్ అయితే పెట్టేస్తారు మా వారు. ఇదిగోండి మొత్తం కారిపోతుంది. యాక్చువల్గా అయితే ఇప్పుడు తలస్నానం చేద్దాం అనుకున్నాను, కానీ నిన్న తలస్నానం చేస్తేనే ఫుల్ హెడేక్ వచ్చింది. ఇంకా ఈరోజు స్కిప్ చేసేసి వీలైతే రేపు లేదా ఎల్లుండి తలస్నానం చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వెంటనే తలస్నానాలు చేస్తూ ఉంటే ఇంకా మైగ్రేన్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. అండ్ ఈరోజు అయితే ఇంకా ఈ ఆయిల్తోనే షాప్కి అయితే వెళ్తున్నాను. చూసారు కదా ఫుల్ ఆయిల్. ఇలా అంటే ఇలా టచ్ చేస్తే ఇదిగోండి మీకు కనిపిస్తుందో లేదో, మొత్తం ఆయిల్ ఆయిల్గా ఉందనమాట. అండ్ ఇలా కొంచెం ఏదో కవర్ చేశాను. అండ్ నిన్ననైతే నేను అది నా బ్యాగ్ నిండా తెచ్చాను డ్రెస్సులు, ఫ్రాక్స్ కట్ చేద్దామని. కానీ నిన్న అసలు ఫ్రాక్స్ ఏం కట్ చేయలేదు, ఎందుకంటే నిన్న షాప్ కూడా వెళ్ళాను అనమాట. నిన్న మధ్యాహ్నం లెవెన్కో ఏమో వెళ్ళాను, అంటే మధ్యాహ్నం కాదులేండి కానీ లెవెన్కి అయితే వెళ్ళాను. ఫోర్ వరకే వచ్చేసాను అనమాట. షాప్ దగ్గర నుండి త్రీ థర్టీ ఫోర్ వరకే వచ్చేసాను. నేను కొన్ని ఆల్టరేషన్స్ ఉంటే అవి కంప్లీట్ చేసుకుని వచ్చాను. ఇంకా కుడదామనుకున్నాను కానీ బ్లౌజ్లో కుట్టలేకపోయాను. అండ్ తర్వాత మధ్యలో అయితే శారీస్ చూద్దామని వేరే దగ్గరికి అయితే వెళ్ళాను. ఇన్స్టాల్మెంట్లో ఇస్తారంట పట్టు శారీస్, కానీ ఫిఫ్టీన్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్ అట్లా ఉన్నాయన్నమాట. కొంచెం తక్కువ రేంజ్లో అయితే ఎయిట్ ఎయిట్ థౌజండ్ అట్లా ఉన్నాయి. అంత రేంజ్లో తీసుకోవాలే, ఇప్పుడు అసలే పరిస్థితి బాగాలేవు అని చెప్పేసి అయితే ఇంకా తీసుకోలేదు నేను. మన దగ్గర అయితే పట్టు శారీస్ లేవు కదా, అలా మంచి కంచి పట్టు శారీస్ అనమాట, చాలా బాగున్నాయి. కానీ రేట్ నాకు మరీ విపరీతంగా అనిపించింది. నేను అంత రేట్ అయితే తీసుకోను. మనది ఎప్పుడు ఫైవ్ థౌజండ్ లోపే ఉంటాయి. అంత రేంజ్కి అయితే ఇంతవరకు తీసుకోలేదనమాట. ఫైవ్ థౌజండ్ కూడా rare, three thousand four thousand అయితే ఫోర్ థౌజండ్ వరకే ఇప్పటివరకు నేను తీసుకున్న శారీస్ ఏవైనా కూడా ఫైవ్ థౌజండ్ కూడా లేవు నేను చెప్పాలంటే. అందుకని అంత రేంజ్ నేను ఇప్పుడు తీసుకోలేదు కాబట్టి స్కిప్ చేసేసానులేండి. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి చాలామంది తీసుకుంటున్నారు, కానీ నేను అంత రేట్ ఎప్పుడు పెట్టలేదు, అందుకే అంత రేట్ పెట్టదలుచుకోలేదు. అలా నాకు కొంచెం టైం వేస్ట్ అయింది షాప్ దగ్గర నుండి అక్కడికి వెళ్ళేసరికి, అంటే వేరే వాళ్ళు వెళ్తున్నారని చెప్పేసి నన్ను రమ్మంటే వెళ్ళాను. అలా ఇక మొత్తానికి అయితే నిన్నైతే అలా గడిచిపోయింది. నిన్నైతే బిర్యానీ చేశాను. వీడియో అయితే అంత పెద్దగా షూట్ చేయలేదు, చిన్న షార్ట్ అయితే చెప్ పెడతాను ఈరోజు వీలైతే. అండ్ నిన్ననైతే అలా రొటీన్గా గడిచిపోయిందండి. మరి ఈరోజు ఎలా గడుస్తుంది ఏంటి అనేది మీరే చూడాలి. అండ్ ఈవినింగ్ వరకు కూడా మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి. అసలు చాలా చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయండి. కనీసం చూసిన వాళ్ళైనా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఒక ఇరవై మంది చూసినా కూడా ఇరవై లైక్లు వస్తే చాలా హ్యాపీ అనమాట నాకు. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీరు ఇచ్చే సపోర్ట్ నాకు అదే అనమాట. అయితే ఇంటి దగ్గర ఒక త్రీ సారీస్ అయితే ఉన్నాయండి, అవి మీకు చూపిస్తాను. ఒకవేళ నచ్చితే కామెంట్స్లో అయినా లేదా మన వాట్సాప్ నెంబరు ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, లేదంటే మీరు ఇన్స్టాగ్రామ్ paddu Chandra life style same ఐడికి వచ్చేసి నాకు, అంటే మన యూట్యూబ్ ఛానల్ నేమే ఇన్స్టా ఐడి ఉంటుంది, ఒకసారి ఆ ఇన్స్టా ఐడికి అయితే మెసేజ్ చేయండి మీరు, మీకు కావాలి అంటే సారీస్, నేను దాంట్లో ప్రైస్ చెప్తాను. ఇది ట్రెండింగ్ అనమాట, చూసారు కదా, టూ కలర్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి కొత్తగా వచ్చే సారీస్ వీటిలలో టూ పీసెస్ ఉన్నాయి. నేను ఇంటి దగ్గర పెట్టాను. వీటిల్లో మా ఫ్రెండ్కు ఇచ్చాను, అలాగే నేను కూడా ఒకటి ఉంచుకోవాలి అనుకున్నాను, కానీ నాకు స్టిచ్చింగ్ చేసుకునే టైం లేదు. ఇప్పుడు వేరే సారీస్ తీసుకోవాలి అనుకుంటున్నాను, అంటే నా కోసం. అందుకని ఈ సారీస్ అయితే నా కోసం ఉంచుకున్నాను, కానీ ఇంకా ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఇస్తాను. ఇది ఒకటి ఉంది అండ్ సేమ్ అంటే రెండు పీసులు ఉన్నాయన్నమాట. ఇదిగోండి రెండు పీసులు ఉన్నాయి, చూసారు కదా, రెండు పీసులు సేమ్ టు సేమ్ రెండు పీసులు. ఎవరికైనా కావాలి అంటే మెసేజ్ చేయండి, ఇస్తాను. అండ్ ఇంకొకసారి ఇదిగోండి టూ కలర్స్ ఉంటాయి, సేమ్ క్రంచీ ఫ్యాబ్రిక్. మనం ఇంతకుముందు సేల్ చేసాం కదా మన షాప్లో. ఓన్లీ త్రీ పీసెసే ఉన్నాయి, ఎవరికైనా కావాలి అంటే. రెండు ఒకసారి చూపిద్దాం, కనపడట్లేదు. ఇదండి సేమ్ ఆ పింక్ మాత్రం రెండు, అంటే మనకి బ్లౌజ్ కూడా టూ కలర్స్ వస్తుంది, అది హ్యాండ్స్ అనమాట. కింద బార్డర్కి మనకి పింక్ వస్తే పింక్ హ్యాండ్స్కి వస్తుంది, మధ్యలో అంతా మనకి సేమ్ ఆఫ్ వైట్ లాగా ఉంటుంది, కొంచెం ఆఫ్ వైట్ కూడా కాదు, ఏమంటారు ఇది, ఇది కూడా అంతే. ఓకే, ఎవరికైనా కావాలంటే చెప్పండి. మొన్నటి నుండి చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. ఈ పీసుల్లో మనకి మూడు పీసులు మాత్రము, అవి కూడా నేను నాకొకటి, మా ఫ్రెండ్కు ఒకటి, ఇంకొకరికి ఎవరికో కావాలి అన్నారని చెప్పేసి మరి రిలేటివ్స్కి వాళ్ళ కోసమని ఉంచాను. కానీ వాళ్ళు ఇంకా అంటే మనీ పే చేయలేదు. ఓకేనా, కరెంట్ అయితే పోయింది. అయితే అవి మళ్ళీ నేను వాళ్ళు వాళ్ళకి ఇద్దామని అనుకున్నాను, కానీ కొన్ని సిచ్యుయేషన్స్ వల్ల వాళ్ళకి ఇవ్వద్దని డిసైడ్ అయ్యాను. అందుకని మీకు మళ్ళీ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఎవరికైనా కావాలంటే మన ఇన్స్టా ఐడి సేమ్, మన యూట్యూబ్ ఛానల్ ఐడి సేమ్, ఒకసారి మెసేజ్ చేయండి కావాల్సిన వాళ్ళు, దాంట్లో రేట్ చెప్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్.